విలేకరులకి ప్రెస్ మీట్ సమేష్ ద్వారా వాయిస్ కారణం ఏంటంటే, ఇవాళ గ్రామాల నుంచి వచ్చే విద్యార్థులకు సరైన సకాలంలో బస్సు లేక విద్యార్థులు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. మరి ఆ విద్యార్థులకు పల్లె పల్లెకి బస్సు అంటూ తప్పకుండా బస్సు సౌకర్యం కల్పిస్తామని చెప్పేసి విద్యార్థులు మాటిచ్చి వాళ్ళ విద్యార్థులతో పాసులు కట్టించుకొని విద్యార్థులకు సరైన సకాలంలో బస్సు పంపించకుండా చాలా ఇబ్బందికరంగా ఇబ్బంది పెడుతున్నారు. ఆ విద్యార్థులు ఏమాత్రం కూడా కళాశాలకు వెళ్లకుండా అధికారుల చుట్టూ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్న పరిస్థితి కనబడుతున్నది. అయినప్పటికీ కూడా ఇక్కడ ఆర్టీసీ అధికారులు ఏమాత్రం కూడా స్పందించకుండా విద్యార్థుల్ని ఆఫీసుల నుంచి చెప్పుకోవడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. పై అధికారులైనా స్పందించి తక్షణమే ఆ యొక్క విద్యార్థులకి ఏదైతే బన్నూరు గ్రామం నుంచి ఆదోనికి వచ్చే వరకు ఏదైతే 5 గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాలకు సంబంధించిన విద్యార్థులకు ఎవరైతే బస్సు పాసులు కట్టిస్తున్నారో ఆ యొక్క విద్యార్థులకు తప్పకుండా బస్సు సౌకర్యం కల్పించి సరైన సకాలంలో బస్సు వదలాలని చెప్పేసి ఈ సందర్భంగా అధికారులు తెలియజేస్తున్నాం. లేని ఎడల ఇదే ఆర్టీసీ డిపో కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ఈ విద్యార్థులు ఎవరైతే పాసులు కట్టారో ఆ విద్యార్థులందరినీ చైతన్యంతో కలుపుకొని అవసరమైతే పెద్ద ఎత్తున కూడా ఉద్యమాలు చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా అధికారులకి హెచ్చరిస్తున్నాం. నా పేరు తిరుమల, PDSO రాష్ట్ర నాయకులు.